నమస్తే, నేను మీ సతీష్. వివాదాస్పద వ్యక్తి పోసాని కృష్ణమురళి పైన ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా 17 కేసులు నమోదైనట్లుగా కూడా తెలుస్తోంది. అయితే ఇప్పటికే పోసాని కాల్ షీట్ల కోసం పోలీసులు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పలు పోలీస్ స్టేషన్ల నుంచి పోలీసులంతా కూడా ఒక్కో జైలు దగ్గరికి క్యూ కడుతున్నటువంటి పరిస్థితి. మాకు పోసానిని కస్టడీకి ఇవ్వాలంటే మాకు ఇవ్వాలి అంటూ పీటీ వారెంట్లు కూడా వేస్తూ ఉన్నారు. అయితే ఈ క్రమంలో తాజాగా కర్నూలు మ్యాజిస్ట్రేట్ ముందర పోసాని గగ్గోలు పెట్టినట్లుగా కూడా తెలుస్తూ ఉంది. ప్రధానంగా ఏదైతే ఆయన్ని అక్కడి నుంచి మరొక పోలీస్ స్టేషన్కి విచారణ నిమిత్తం తీసుకెళ్లేందుకు పోలీసులు పీటీ వారంటేగా నాకు ఆరోగ్యం బాగాలేదు, దయచేసి నన్ను ఎక్కడా తిప్పకండి, నన్ను కర్నూలులోనే అట్టే పెట్టండి అంటూ గగ్గోలు పెట్టినటువంటి వైనం అయితే మాత్రం పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారింది. మరి అటు వల్లభనేని వంశీ, ఇటు పోసాని కృష్ణమురళి పోలీస్ స్టేషన్లోనూ అలాగే న్యాయస్థానాల్లో గగ్గోలు పెడుతున్నటువంటి వైనాన్ని ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే అమ్మా.
సార్, గడిచిన 5 ఏళ్ళు మరి నోటికి హద్దు అదుపు లేకుండా ఇష్టారీతిలో మాట్లాడి ముఖ్యంగా కొన్ని వర్గాల మధ్యన విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేస్తూ వివాదాస్పదమైనటువంటి వ్యక్తులుగా పేర్లు తెచ్చుకుని వివాదాలకు కేంద్ర బిందువుగా మారినటువంటి వ్యక్తులు మరి మూల్యం చెల్లించుకుంటున్నారు అనుకోవాలి. ఇప్పుడు మరి అరెస్ట్ అయ్యి వాళ్ళకి రిమాండ్లు విధించినటువంటి క్రమంలో న్యాయస్థానాల ముందు గగ్గోలు పెడుతున్నటువంటి వైనాన్ని ఎలా చూడాలి?
పోసాని కృష్ణమురళి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు అదుపులో తీసుకున్న సందర్భంగా భువనేశ్వరి గారు రాజమండ్రి వెళ్ళి బయటకు వచ్చి ప్రసార మాధ్యమాలతో మాట్లాడినప్పుడు దాని గురించి ఇతను కొంచెం వివరణ కూడా ఇవ్వటం కూడా జరిగింది. నేను గనక రేపొద్దున నన్ను గనక ఇట్లానే కారాగారంలో పెడితే నా భార్య నన్ను చూడటానికి వస్తే ఏమనిద్దో తెలుసా? నువ్వు తప్పు చేశావు, నువ్వు తప్పుడాడివి కాబట్టి 20 సంవత్సరాలు నువ్వు జైల్లోనే ఉండు, బయటికి ఎందుకు వస్తావు అని చెప్పి నా భార్య నన్ను అడిగింది. మరి నువ్వేం మాట్లాడావు అని చెప్పని భువనేశ్వర గారిని కళ్ళు నెత్తికొచ్చి కొవ్వెక్కైవై ఆ రోజు నువ్వు మాట్లాడావు. మరి ఈ రోజు నీ మీద ఒక్కొక్క అభియోగాలన్నీ బయటకు వస్తున్న తర్వాత నీ సతీమణి వచ్చి ఏం మాట్లాడింది? నువ్వు ఇప్పుడు ఏ విధంగా మాట్లాడుతున్నావు? నిన్ను ప్రతి జిల్లాల వాళ్ళు నీ మీద అభియోగాలు మోపితే మా జిల్లాకి ఇవ్వండి, మా జిల్లాకి ఇవ్వండి అని చెప్పని నువ్వు చిత్రానికి నటించడానికి నువ్వు ఏ విధంగా అయితే డబ్బులు తీసుకున్నావో అట్లా ఈ రోజు నీ మీద ఉన్న అభియోగాలతో నిన్ను అదుపులో తీసుకోవాలని చెప్పని వాళ్ళందరూ ప్రయత్నం చేస్తున్నారు. దానికి సమాధానం చెప్పుకోకుండా పోయి ఈరోజు న్యాయస్థానం ముందు నన్ను ఇక్కడే అడ్డు పెట్టండి అని గగ్గోలు పెడుతున్నావు అంటే ఆ రోజు అంత ఒళ్ళు బలిచి మాట్లాడటం ఎందుకు, ఇష్టారీతిగా మాట్లాడటం ఎందుకు? అంటే ఆ రోజు గుర్తు రాలేదా? నువ్వు జీవితకాలం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటావు, నువ్వు ఎఫ్డిసి చైర్మన్గానే ఉంటావు, నెలకు 3.5 లక్షల రూపాయలు ప్రజల సొమ్ము అప్పలంగా తినొచ్చు, ఇట్లానే ఇష్టారీతిగా మాట్లాడొచ్చు, నీకు ఎదురుండదు, నీ ఇష్టమైతే నువ్వు ఏది మాట్లాడినా కూడా నిన్ను ప్రశ్నించే వాళ్ళు ఉండరు అని చెప్పని ఇష్టారీతిగా మాట్లాడినప్పుడు ఏమీ గుర్తుకు రాలేదా? అంటే ఈ రోజు నీ దగ్గరకు వచ్చే తలకి ఆ నొప్పేంటో నీకు తెలుస్తా ఉందా? ఆ రోజు పవన్ కళ్యాణ్ గారి గురించి ఏం మాట్లాడావు, వాళ్ళ కుమార్తె గురించి ఏం మాట్లాడావు, వాళ్ళ యొక్క సంతానం గురించి ఏం మాట్లాడావు, వాళ్ళ భార్యల గురించి ఏం మాట్లాడావు? ప్రజలు ఇంకా మర్చిపోలేదుగా. అధికారంలో ఉన్నప్పుడే నీ సంగతి తేల్చడానికి సిద్ధపడ్డారు. ఈ రోజు అధికారంలో లేనితే నిన్ను వదిలిపెడతారని ఎట్లా భావించావు నువ్వు అసలు? అంటే మిగిలిన వాళ్ళు ఎవరు రాజకీయ నాయకులు కాదా? వాళ్ళు అలాంటి భాష ప్రయోగించారా? అతి కొద్ది మంది కదా, ఏళ్ల మీద లెక్క పెట్టవచ్చు కదా నీలాంటి వాళ్ళందరినీ. మీ అందరికే కదా ఇప్పుడు ఈ తిప్పలు.
అంటే మీరు ఏం మాట్లాడారో, మీరు ఏం చేశారో మీకు తెలుసు. మరి ఉన్నప్పుడు మీరు చేసిన దానికి అట్టు పెట్టినాక అట్టున్నర పెట్టాలి కదా. అది ఎప్పటి నుంచో వస్తున్నటువంటి సాంప్రదాయం కదా, అది తెలుగువారి సాంప్రదాయం కదా. మరి అప్పుడు ఈ సాంప్రదాయాన్ని వీళ్ళు తప్పితే ఎట్లా? నిస్సందేహంగా దానికి నువ్వు అట్టు పెట్టావు, వాళ్ళు అట్టున్నర పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. తిను తిను, అరగాయించుకో, పరిగెయ్యి, లేకపోతే వ్యాయామం చేయి. మరి ఇప్పుడు ఎందుకు మాట్లాడట్లేదు నువ్వు ఆ రోజు మాట్లాడింది? మరి అదే మాట్లాడు మరి ఈరోజు కూడా. అంత ధైర్యవంతుడు కదా, అంత నీతిమంతుడు కదా. అంటే ఎప్పుడైనా సరే ఒక మాట నోట్లోంచి బయటకు వస్తుంటే ఒక వ్యక్తులు వివిధ రంగాల్లో ప్రావీణ్యం సంపాదించి పేరు ప్రఖ్యాతులు వచ్చిన తర్వాత వాళ్ళ వ్యక్తిగత జీవితం మీద ప్రతి వాళ్ళు చూస్తూ ఉంటారు. అతను ఏం మాట్లాడుతున్నాడో ప్రతి వాళ్ళు గమనిస్తూ ఉంటారు. నిన్ను ఆదర్శంగా తీసుకునే వాళ్ళు ఉంటారు. ఎందుకంటే నీ ఉన్నతిని చూసిన తర్వాత మేము కూడా ఆ స్థాయికి వెళ్ళాలని కోరుకునే వాళ్ళు కూడా ఉంటారు. పోసాని కృష్ణమురళి ఒక మాటల రచయితగా, ఒక కథా రచయితగా వాడి వేడైన సంభాషణ రాస్తూ సమాజంలో ఉన్న కుళ్ళుని ఏరివేయాలని చెప్పని తన సంభాషణ ద్వారా చురకలంటిస్తున్నటువంటి పోసాని కృష్ణమురళి లాగా మేము కూడా రచయితలను కావాలనుకుని కోరుకున్న వాళ్ళు ఉన్నారు. మరి అలాంటి నీ మీద ఆలోచనలు ఉన్నవాళ్ళు ఈరోజు ఇతని గురించే మేము ఈ విధంగా అనుకుంది అంటే ఇతని దుర్బుద్ధి ఇలాంటిదా, ఇతని నోరు ఇలాంటిదా, మాటల వరకే పరిమితమా, సభ్యత సంస్కారాలు అనేవి ప్రవర్తనలో ఉండవా అని చెప్పని ఈరోజు ప్రజలు బాధపడే స్థాయికి, నిన్ను అభిమానించే వాళ్ళు బాధపడే స్థాయిలో ఈరోజు నీ జీవితం ఉంది. ఇది నీ చేతులారా చేసుకుంది. నువ్వే చెప్పావు గతంలో వేరే వాళ్ళతోటి మాటామంతి కార్యక్రమంలో, నేను 100 కోట్ల రూపాయలు సంపాదించుకున్నాను, ప్రశాంతంగా జీవిస్తాను అని చెప్పని. నువ్వు 100 కోట్ల రూపాయలు సంపాదించుకున్న ఆలోచన నీకు ఉన్న తర్వాత నీకెందుకు ఈ రాజకీయాలు, నీకెందుకు ఈ మాటలు, నువ్వెందుకు ఈ విధంగా న్యాయస్థానాల చుట్టూ నువ్వు దేబరించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది? ఒక్కొక్క కారాగారంలో నువ్వు వాళ్ళందరికీ విందు చేయాల్సిన అవసరం నీకేమొచ్చింది? అంటే మనిషి అనే వ్యక్తి తప్పు చేస్తే, గతంలో మనం ఏదన్నా తప్పులు చేస్తే అవి మన పిల్లలకి, మన తరాల వాళ్ళకి వాటి శాపాలు తగులుతాయని చెప్పని ప్రజలు భావించేవాళ్ళు. కానీ ఈరోజు కాలం మారింది, పరిస్థితులు మారిపోయాయి. ఈరోజు మనం తప్పు చేస్తే ఈ జన్మలోనే మనం అనుభవించాలి. అందుకు తార్కాణాలే చాలామంది కూడా, ముఖ్యమంత్రులైన వాళ్ళు, కేంద్ర మంత్రులైన వాళ్ళు, రాష్ట్రంలో మంత్రులైన వాళ్ళు, శాసనసభ్యులు, వివిధ హోదాల్లో ఉండేవాళ్ళు, వ్యాపారంలో గణనీయంగా ఆర్జించిన వాళ్ళు, పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్న వాళ్ళు, మరి ఐపీఎస్లు, ఐఏఎస్లు, వాళ్ళు ఒక పేరు ప్రఖ్యాతులు వచ్చిన తర్వాత వాళ్ళు చేసే చిన్న తప్పటడుక్కి ఈరోజు ఎంత మూల్యం చెల్లిస్తున్నారో చూస్తూనే ఉన్నాం.
నువ్వు కూడా అతీతుడివేం కాదు కదా. నువ్వేంటి, ఎక్కడి నుంచి వచ్చావు? వ్యవసాయదారుడు కుటుంబంలో పుట్టి కష్టార్జితంగా నీ స్వశక్తితోటి నువ్వు ఎదిగి ఒక స్థాయికి వచ్చి అదే అమరావతి ప్రాంతానికి కోతవేటు దూరంలో నీ గ్రామం ఉండి ఆ అమరావతి కోసం రాష్ట్ర ప్రజల కోసం త్యాగం చేసిన రైతులకు ఆ రోజు నువ్వు మాట్లాడింది ఏంటి అంటే వాళ్ళని కించపరుస్తూ జగన్మోహన్ రెడ్డిని కీర్తిస్తూ నువ్వు ఏ విధంగా మాట్లాడావు? కనీసం మానవత్వం లేకుండా నీ తల్లిదండ్రులు పుట్టింది అక్కడ, నువ్వు పుట్టింది అక్కడ, నువ్వు విద్యాభ్యాసం చేసింది అక్కడ, నువ్వు ఉన్నత చదువులు చదువుకుంది గుంటూరులో. మరి ఇవన్నీ చేసినటువంటి నీ ప్రాంతానికి ఒక ముఖ్యమంత్రి రాష్ట్రం మొత్తానికి అన్యాయం చేస్తూ అందుట్లో నీ ప్రాంతానికి ఈరోజు రాజధాని వచ్చిన తర్వాత దాన్ని ఎక్కడికెక్కడికో తీసుకెళ్లాలని చెప్పి మూడు ప్రాంతాలకి విభజించాలని చెప్పి కోరుకుంటా ఉంటే ఆనాటి ముఖ్యమంత్రికి వంత పాడుతూ వాళ్ళని ఎంత ఇబ్బంది పెట్టారు, ఆ మహిళా తల్లులని ఏ విధంగా దుర్భాషలాడారు, నిండు గర్భిణిని పొట్ట మీద పెట్టి తన్నారు కదా. మరి వాళ్ళని కనకదుర్గమ్మకి మొక్కులు తెచ్చుకుందామని వెళ్తూ ఉంటే వాళ్ళ మీద ముళ్ళ కంచెలు అడ్డం పెట్టి ఏ విధంగా దాష్టీకం చేశారు. ఇవన్నీ చూసి నీలో సహజంగా ఉన్నటువంటి రచయిత బయటకు వచ్చేసి మాట్లాడాల్సిన నువ్వు ఎదురు వాళ్ళని దుర్భాషలాడటానికి నీ ప్రావీణ్యాన్ని ఉపయోగిస్తే ఈరోజు అది నీకే తగిలింది కదా. అంటే కర్మ సిద్ధాంతం అనేది ఎక్కడికి పోదు. రవిగాంచని చోటు కవిగాంచను అన్నారు. ఏమైపోయింది నీ బుద్ధి? ఎందుకు ఈ విధంగా నువ్వు తయారయ్యావు? ఈరోజు ఏంటి నీ పిల్లల పరిస్థితి, నీ కుటుంబ పరిస్థితి? రేపొద్దున వాళ్ళు తలెత్తుకుని తిరగలరా? ఒక్క క్షణం ఆలోచించావా? మంచి చేసి నువ్వు పోరాడి నిజంగానే అమరావతి కోసం పోరాడితే ఆ రోజు నువ్వు కారాగారంలో ఉంటే సంతోషించేవాళ్ళు, ఈరోజు నీకు ప్రజలు బ్రహ్మరథం పట్టేవాళ్ళు. కానీ నువ్వు చేసిన తప్పులే నీకు శాపాలై పాపాలై ఈరోజు నీ ఎంట పడతా ఉంటే దానికి ఈరోజు బెదపలుగులు పలికేటప్పుడు ఆ రోజు నువ్వు మాట్లాడిన దాన్ని గుర్తు తెచ్చుకో. ఆ రోజు ఉన్న అహంకారం ఏంటి, కళ్ళు నెత్తికొచ్చి నువ్వు మాట్లాడిన విధానం ఏంటి, ఒళ్ళు కొవ్వెక్కి నువ్వు ప్రదర్శించిన విధానం ఏంటి, ఈరోజు నీ దగ్గరకు వచ్చే తలికి ఆ బాధలు ఏంటో నీకు అనుభవిస్తున్న తలికి ఈరోజు ఈ విధంగా మాట్లాడుతున్నావు. అంటే ఎప్పుడైనా సరే కాలం అనేది అన్నిటికీ సమాధానం చెబుతుంది, ప్రకృతి కూడా చూస్తూనే ఉంటుంది. ఎప్పుడైనా సరే ప్రకృతి విరుద్ధంగా ఎవరు ప్రవర్తించినా ఇలాంటి శిక్షలే పడతా ఉంటాయి. దానికి నువ్వేం అతీతుడిగా పోసాని కృష్ణమురళి, గుర్తుపెట్టుకో. ఆ ప్రాంతవాసిగా, అమరావతి ప్రాంతవాసిగా నువ్వు దానికి మేలు చేయాల్సింది పోయి కీడు చేసినందుకు అమరావతి చూస్తూ కూర్చోదు. ఆ రైతుల యొక్క క్షోభ, ఆ మహిళా మత్తలుల యొక్క కంటనీరు ఈరోజు నీకు శాపాలై తగిలింది అని చెప్పనేది భావిస్తున్నాను.